హలో అండి, welcome to Priya channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉప్మా అండి. అబ్బా ఉప్మానే కదా అనుకుంటున్నారు. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేస్తే అమ్మో ఉప్మా అనేవాళ్ళు కాస్త అమ్మ ఉప్మా కావాలి అంటారు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? కళాయి పెట్టుకోవాలి, నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యితోటే చేస్తాను, ఆప్షన్ అంటే మీరు ఆయిల్ వేసుకోవచ్చు. ముందు పల్లీలు అంటే పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాం. పల్లీలు వేగాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్, నెక్స్ట్ కరివేపాకు. చూసారు కదండి, కరివేపాకు కూడా నేను కట్ చేశాను. పెద్దగా ఉంటే తీసి పడేస్తారు కదా, అందుకోసం. Next carrot and potato. Next ఫైన్గా cut చేసుకున్న అల్లం ముక్కలు. ఆహా, ఇలా అల్లం ముక్కలు నోటికి తగులుతుంటే ఎంత బాగుంటుందండి. నెక్స్ట్ టమాటా ముక్కలు అండి. లైట్ ఎల్లోయిష్ కోసం నేనైతే కొంచెం పసుపు వేస్తానండి. ఆప్షన్ మీ ఇష్టం, వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేగాక వాటర్ అండి. కప్పుకి 2 కప్స్, లేదా మీకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఒకన్నర ఎక్స్ట్రా పోసుకోవచ్చు వాటర్. సాల్ట్. ఓకే, ఈ ప్రాసెస్ అయితే మీకు తెలుసు కదండి. ఉండలు కట్టకుండా చిన్న రవ్వ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మన ఉప్మా కూర అనుకుంటున్నారా? ఈ స్టైలే కనుక మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఉప్మాలో పిహెచ్డి ఎక్కడ చేసావని అడుగుతారు. అబ్బా ఇదంతా పెద్ద ప్రాసెస్, మీ స్టైల్లోనే చేస్తా అనుకుంటారా? మీరు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు, మీ ఇంట్లో వాళ్ళు బైక్ స్టార్ట్ చేస్తారు. ఉప్మా డైజెషన్ అవ్వదు అనుకున్న వాళ్ళు కొంచెం రవ్వని డ్రై రోస్ట్ చేసుకుంటే ఈజీగా డైజెషన్ అవుతుందండి. ఇండైజెషన్ ప్రాబ్లం అయితే ఏముండదు. నాకైతే ఈ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి వాటర్ 1కి 2 వేసుకున్నాను. మీకు కొంచెం లూజ్ కావాలనుకుంటే 3 అన్నా వేసుకోవచ్చు. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఒక చెంచా నెయ్యి, కొంచెం కొత్తిమీర, అంతేనండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఉప్మా రెడీ అయిపోయింది. ఏంటి మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్రస్ట్ మీ, ఇలా చేస్తే కనుక బయటికి వెళ్ళరు, ఇంకా మిమ్మల్ని ఉప్మా ఎప్పుడు చేస్తావని అడుగుతారు. Bye, have a nice day.